హాయ్ అండి అందరికీ. సందర్భం ఏదైనా కూడా లేదు అంటే ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే కనుక మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఏమైతే మనకు అవైలబుల్గా ఉన్నాయో వాటితోనే మనం స్వీట్స్ చేసుకుంటామో కొన్ని కొన్నిసార్లు. వాటిలో ఒక స్వీట్ రెసిపీనే రవ్వ సేమియా కేసరి. రవ్వ కేసరి అండ్ సేమియా కేసరి అనేది విడివిడిగా చేసుకుంటారు. చాలామందికి తెలిసి ఉండొచ్చు రవ్వ సేమియా కేసరి, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే కనుక నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు రవ్వ, ఇంకొక కప్పు సేమియా అయితే తీసుకున్నాను. రవ్వ వచ్చేసి బొంబాయి రవ్వ అండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి కొంచెం గీ యాడ్ చేసుకుని సేమియా అనేది దోరగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొంచెం గీ అనేది యాడ్ చేసుకుని రవ్వ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగుతున్నప్పుడు కమ్మటి స్మెల్ అయితే కనుక వస్తుంది కదా, సో అది కూడా కొంచెం వేగిన తర్వాత దానిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి ప్రతి ఇంగ్రీడియంట్ అనేది నేను ఒక కప్పుతోనే మీకు చేసి చూపిస్తున్నాను. ఏదైతే రవ్వ సేమియా తీసుకున్నానో అదే కప్పుతోటి ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 4 కప్పులు వాటర్ అయితే కనుక తీసుకుంటున్నానండి. ఎందుకంటే సేమియా అనేది ఉడకాలి కదా, రవ్వ అనేది త్వరగా ఉడుకుతుంది, సేమియా తొందరగా ఉడకదు కదా. సో సేమియా ఉడకడం కోసం నేను ఇక్కడ 4 కప్పులు వాటర్ అనేది తీసుకున్నాను. వాటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత సేమియా అనేది యాడ్ చేయాలండి. సేమియా ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడకాలి. కొంచెం ఉడికితేనే రవ్వ అనేది యాడ్ చేయాలి, లేదు అంటే రవ్వ త్వరగా ఉడుకుతుంది, సేమియా ఉడకదని చెప్పాను కదా. రవ్వ అనేది సేమియా ఉడికిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకేసారి రవ్వ అనేది యాడ్ చేయకుండా కొంచెం కొంచెం రవ్వ అనేది యాడ్ చేస్తూ తిప్పుతూ, రవ్వ యాడ్ చేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఏంటి అంటే ఉండకట్టకుండా ఉంటుంది. ఆల్రెడీ మనం రవ్వ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, సో ఉండ అనేది కట్టదు. ఇలా మొత్తం రవ్వ అంతా కూడా సేమియాలోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రవ్వ మొత్తం పట్టదేమో అని అస్సలు అనుకోకండి. మొత్తం అంతా కూడా రవ్వ అనేది మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో రవ్వ అంతా కూడా పట్టుద్దండి. సేమ్ ఇదే కొలతలతోటి మీరు కూడా తీసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్లీ. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఒక కప్పు షుగర్ అయితే కనుక తీసుకుంటున్నానండి. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ ఒక కప్పు షుగర్ మాత్రమే తీసుకున్నాను. ఒక కప్పు షుగర్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యేటట్టు ఒకసారి మొత్తం అంతా ఈవెన్గా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత షుగర్ కూడా మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి, అది ఆప్షనల్ మాత్రమే. ఎప్పుడైనా రేర్గా చేసుకుంటూ ఉంటాం కదా స్వీట్ అనేది, సో ఫుడ్ కలర్ ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని డిష్ అవుట్ చేసేయడమేనండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.